ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారు ఈ వారం ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వృద్ధులు, కీళ్ళ నొప్పులు లేదా వెన్ను నొప్పుతో బాధపడుతున్న వారు ఈ వారం సరైన ఆహారం తీసుకోవడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. రోజు క్రమం తప్పకుండా యోగా వ్యాయామాలు చేయండి. అలాగే ఈ వారం డబ్బు పెట్టుబడికి మంచిది. కానీ దీనికోసం మీరు కొత్త వాహనం లేదా ఇల్లు పొందాలని ఆలోచిస్తుంటే మీరు అనుభవజ్ఞులు సరైన సలహాతో మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఇంకా ఏ కారణం చేతనైనా తమ భాగస్వామికి దూరంగా ఉండే వ్యక్తులు వారి ప్రేమ కూడా సాధారణం కంటే లోతుగా ఉంటుంది మరియు వారి నమ్మకం పెరుగుతుంది. దీని తర్వాత మీ మధ్య ఈ దూరాలు ఎటువంటి ప్రభావాన్ని చూపవు. అలాగే ఈ వారం ఒకరికొకరు దూరంగా ఉన్నప్పటికీ మీరు చాలా దగ్గరగానే ఉన్నట్టుగా ఉంటుంది. అలాగే ఈ వారం అంతా మీరు కార్యాలయంలో ప్రతి పనిని మరింత బాధ్యతాయుతంగా దృష్టితో వ్యవస్థీకృత పద్ధతిలో చేస్తారు. దీని సహాయంతో మీరు కార్యాలయంలో మీ ఉత్తమ పనితీరును కూడా ఇవ్వగలుగుతారు. ఇది కాకుండా మీ రాశి చక్రం యొక్క కొంతమంది వ్యక్తులు ఈ కాలంలో ఒక విదేశీ కంపెనీలో చేరే అవకాశం కూడా పొందవచ్చు. ఇంకా ఈ వారం మీరు ఎప్పటి వరకు మిమ్మల్ని అనర్హులుగా భావించిన వారందరి ముందు మీ కృషితో మంచి ఉదాహరణని ఇవ్వగలుగుతారు. ఆ తర్వాత మీరు ప్రతి ఒక్కరూ అభినందిస్తున్న మరియు వారితో మాట్లాడాలనుకునే ఉపాధ్యాయుల యొక్క ఫేవరెట్ విద్యార్థులుగా లెక్కించబడతారు. కానీ ఈ సమయంలో మీలో ఉన్న అహాన్ని దూరం చేసుకోవాలి, లేకపోతే ఈ విజయం ఆనందానికి బదులుగా మీ ఇమేజ్ ని పాడు చేస్తుంది. ఇంకా ఈ వారం మీ వైవాహిక జీవితానికి చాలా మంచిది. అలాగే మీ జీవిత భాగస్వామితో మంచి క్షణాలు గడపడానికి మరియు వారితో చాలా సన్నిహితంగా ఉండడానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. ఇంకా ఈ సమయంలో మీరు మంచి మరియు రుచికరమైన ఆహారాన్ని ఆహ్వాదించే అర్ధరాత్రి సినిమా చూడడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. ముఖ్యంగా ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం డబ్బు పెట్టుబడికి అనుకూలంగా ఉంటుంది. ఇక బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల మంచి మంచి వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పంతొమ్మిది సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.